200 ఏనుగులు ఆకాశంలో వెళ్ళడం మీరు ఎప్పుడైనా చూసారా? డేట్రా వీడికి ఏదో పిచ్చి పెట్టేసింది అనుకోకండి దయచేసి. 200 ఏనుగులు అంటే 200 ఏనుగులని కాదు. ఒక మేఘము గట్టిగా వర్షం కురవాలి అంటే that needs to have a capacity of weight ఎంత ఉండాలి అని ఒక ఎస్టిమేట్ యావరేజ్ చేస్తే ఆ యావరేజ్ 200 ఏనుగులు బరువు ఎంత ఉంటుందో అంత బరువున్న మేఘము అప్పుడు ఒక మాలిక్యూల్స్ గా ఏర్పడితే అప్పుడు వర్షం కురుస్తుందంట. ఆకాశంలో మీరు వర్షం చూసారు అంటే ఆ వర్షాన్ని మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటో తెలుసా? మీరు ఎప్పుడైనా ఇంట్లో స్నానం చేస్తూ మీలో ఎవరైనా జగ్గుతో వాటర్ పైకి వేసారండి, ఏమవుతుంది? ఖచ్చితంగా కింద పడిపోతుంది, అవునా? కానీ దేవుడు ఎలాంటి సిస్టమ్ క్రియేట్ చేశాడంటే సముద్రము నీరుని వేడి చేసి ఉప్పుని కింద విడిచి ఎంత మాలిక్యూల్ అయితే ఆకాశంలోకి తేలగలుగుతుందో అలాంటి సిస్టమ్ క్రియేట్ చేసి పైకి వెళ్ళిన తర్వాత మేఘానికి అటాచ్ చెయ్యి, అక్కడి నుంచి నా బిడ్డలు ఈ నీరంతా మోసుకొని తీసుకొని వెళ్ళి పంట పొలాల్లో వేసుకోలేరు కదా, కాబట్టి వారి పొలాల దగ్గరికి నీరు చేరాలి అని దేవుడు ఉద్దేశించి ఏం చేశాడు? ఈ వర్షాలు తీసుకొచ్చి మీ పంటల దగ్గర కురిపిస్తున్నాడు దేవుడు.